Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం, భారతీయ భాషా సమితి న్యూఢిల్లీ మరియు సంస్కృత భారతి ఆంధ్రప్రదేశ్ సంయుక్త ఆధ్వర్యంలో భారతీయ భాషా సమ్మేళనం జాతీయ సదస్సు నిర్వహించారు. మంగళవారం Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలోని చెలికాని అన్నారావు సమావేశ మందిరంలో నిర్వహించిన భారతీయ భాషా సమ్మేళనం జాతీయ సదస్సుకు ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు మరియు సంస్కృత అకాడమీ అధ్యక్షురాలు నందమూరి లక్ష్మీ పార్వతి విచ్చేసి విశ్వవిద్యాలయం vice chancellor professor G S R Krishnamurthy, విశిష్ట అతిథి doctor Sudarshan Beluru, academic dean professor T V Raghavacharyulu, incharge registrar professor R J Ramasri, సమ్మేళనం coordinator doctor S L Sitarama Sharma, additional coordinator doctor Kanapala Kumar కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నందమూరి లక్ష్మీ పార్వతి మాట్లాడుతూ తెలుగు భాషను సంరక్షించడం, తెలుగు భాషలో ఉన్న గొప్ప గొప్ప విషయాలను ఆధునిక తరానికి అందించడం, ప్రత్యేకించి సంస్కృతం మరియు తెలుగు భాషల్లో పరిశోధన చేయడం ద్వారా సంస్కృత భాషను మరియు తెలుగు భాషను సంరక్షించడమే ఈ సంస్కృత తెలుగు అకాడమీ ముఖ్య లక్ష్యమని వివరించారు. ఇటువంటి చక్కటి సమ్మేళనాన్ని సంస్కృత విశ్వవిద్యాలయంలో నిర్వహించడం ఎంతో ఆనందదాయకమని ఈ సందర్భంగా విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ను అభినందించారు. అనంతరం విశిష్టాతిథిగా కర్ణాటక నుంచి విచ్చేసిన శ్రీ సుదర్శన బేలూరు మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు చాట్ జీపీటీ మొదలైన అంశాల ద్వారా ఆధునిక తరంలో భాషను ఏ విధంగా మున్ముందుకు తీసుకువెళ్తున్నారు అనే అంశాన్ని తెలియజేశారు. అందువల్ల మానవ జీవనంలో భాష యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉంటుందని, అటువంటి భాషను చక్కగా నేర్చుకోవాలని తెలియజేశారు. ఆయన భారతవాణి పోర్టల్ ద్వారా భారతీయ భాషల కోసం విశేష కృషి చేశామని తెలియజేశారు. Academic dean professor T V Raghavacharyulu, incharge registrar professor R J Ramasri భారతీయ భాషలు, భారతదేశపు ఔన్నత్యాన్ని వివరించారు. అనంతరం సభాధ్యక్షులు విశ్వవిద్యాలయం vice chancellor professor G S R Krishnamurthy మాట్లాడుతూ సంస్కృత భాషతో పాటుగా భారతీయ భాషలను సంరక్షించాలనే సత్సంకల్పంతో ఈ జాతీయ సమ్మేళనాన్ని విశ్వవిద్యాలయంలో నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. అందువల్ల ప్రతి విద్యార్థి వారి వారి మాతృభాషలను సంరక్షిస్తూ సంస్కృతం అభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలని వివరించారు. ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్గా doctor S L Sitarama Sharma, additional కోఆర్డినేటర్గా doctor Kanapala Kumar వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో సంస్కృతం, తెలుగు, మలయాళం, కన్నడ, తమిళం, మరాఠీ, బెంగాలీ, ఒడిశా, మైథిలి, అవధి భాషల్లో అధ్యాపకులు, రీసెర్చ్ స్కాలర్లు మరియు విద్యార్థులు రకరకాలైన పరిశోధనా పత్రాలను సమర్పించారు.
ఇక్కడ సంస్కృతాంధ్ర అకాడమీ అధ్యక్షులుగా వేంచేసి ఉన్నారు. మా ఇది ఒక చిన్న లఘు భారతం కాబట్టి ఇక్కడ అన్ని భాషలు మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇరవై రెండు రాష్ట్రాల నుంచి మా స్టూడెంట్స్ వస్తూ ఉంటారు. పదిహేను భాషలు మాట్లాడేటువంటి పిల్లలు ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి మేము ఎంతో గర్విస్తున్నాం. ఈ సదవకాశాన్ని భారత ప్రభుత్వం మాకు ఇచ్చింది. ఒకరోజు కార్యక్రమాన్ని నిర్వహించడంగా మన సీతారామ శర్మ అతను నడుం బిగించాడు. అలాగే కనపాల కుమార్, ఇక్కడ ఉండేటువంటి మా సహాధ్యాపకులంతా కూడా.
దాదాపు నూట యాభై సంవత్సరాల క్రితం మనకి ఈ భాషా తులనాత్మకత అనేటువంటి ఆధునిక విజ్ఞానం ఏర్పడినప్పుడు, అంటే ఇతర భాషలను కంపేర్ చేసుకునేటువంటి ఆధునిక విజ్ఞానంలో సంస్కృత భాష ఆర్యన్ భాషలన్నిటి, ఇండో ఆర్యన్ భాషలన్నిటికీ, అంటే యూరోపియన్ భాషలకు కూడా మొత్తం అది మూల మాతృక అనేటువంటి సత్యాన్ని వాళ్ళు గ్రహించటం జరిగింది. అందువలన జర్మన్ కానీ, లేకపోతే లాటిన్ కానీ, ఇంగ్లీష్ కానీ ఇలా.